మీ కళ్ళ ముందే మార్పు మార్పు అన్నారు నర్సంపేటలో మార్పు తెచ్చుకున్నారు మరి మార్పు బాగుందా వచ్చిన మార్పు కరెంటు పోతున్నది టైంకు విత్తనాలు దొరకలేవు టైంకు ఎరువులు దొరకవు టైంకు రైతు బంధు పడదు కేసీఆర్ ఉన్నప్పుడేమో నాట్లు వేసేటప్పుడు పడుతుండే రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు నాట్లు వేసేటప్పుడు రైతు బంధు పడుతుండే రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఓట్లేసేటప్పుడు రైతు బంధు వేస్తున్నాడు అవు గది మార్పు గది తేడా డిసెంబర్లో వేయాల్సిన రైతు బంధు ఇవాళ మేలో పడుతున్నది అంటే వాళ్ళు చెప్పిన మహామార్పు వాళ్ళు చెప్పిన గొప్ప మార్పు వాళ్ళు తీసుకొచ్చిన గొప్ప మార్పు ఇది ఇవాళ పొద్దున్నే పేపర్ తీసి చూస్తే ఈనాడు పేపర్లో నిజంగా భయంకరమైన వార్త మీ అందరికీ నర్సంపేటకు నర్సంపేటలోని పేదలకు పెద్ద దిక్కుగా ఉన్నది దశాబ్దాల కాలంగా ఎంజిఎం ఆసుపత్రి నిన్న ఎంజిఎం ఆసుపత్రిలో ఒకటి కాదు రెండు కాదు ఐదు గంటల పాటు సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల దాకా కరెంటు లేదు కరెంటు లేదు అంటే మన ఇండ్లలో పోతేనేమో ఫ్యాన్ బంద్ అవుతుంది బుగ్గ బంద్ అవుతుంది కానీ ఎంజీఎం హాస్పిటల్లో ఐదు గంటలు కరెంటు పోతే ఒక్క జనరేటర్ కూడా పనిచేయకపోతే అక్కడ ఇంక్యుబేటర్లో ఉండే చిన్నపిల్లల పరిస్థితి ఏంది నవజాత శిశువుల పరిస్థితి ఏంది ఐసీయులో వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ల పరిస్థితి ఏంది ఇదేనా మార్పు ఇదేనా మనం ఏరి కోరి తెచ్చుకున్న మార్పు దయచేసి ఆలోచించండి మీ అందరితో మనస్ఫూర్తిగా కోరేది ఒక్క రైతులను మాత్రమే మోసం చేయలేదు ఇక్కడికి వచ్చిన మా గ్రాడ్యుయేట్ చెల్లెళ్లను మా గ్రాడ్యుయేట్ తమ్ముళ్ళని అడుగుతా ఉన్నా మీకు మా మీద నెత్తి నిండా కోపం నింపిపెట్టిర్రు ఎలక్షన్ నాటికి ఏమని వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు వీళ్ళు ఉద్యోగ నియామకాలు చేయలేదు పేపర్ లీకులు జరిగినాయి అని చెప్పి ఇష్టం వచ్చిన ప్రచారం చేసినారు ఒక్క మాట దయచేసి నేను చెప్పేది వాస్తవమా కాదా మీరు ఇంటికి పోయినాక మీ మిత్రులతో చర్చించండి గూగుల్లో చూడండి యూట్యూబ్లో చూడండి నేను చెప్పింది వాస్తవం అయితేనే మాకు ఓటేయండి నేను మీకు ఏం చెప్తా ఉన్నా అంటే గత పదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారతదేశంలో నిజానికి అత్యధికంగా ప్రభుత్వ ఉద్యోగాలు నియామకాలు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం ఒకటి కాదు రెండు కాదు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ ప్రచారం ఏం జరిగింది రెండు ఉద్యోగాలు గుడియలే మూడు ఉద్యోగాలు గుడియలే ఆయన ఇంట్లో మాత్రం నాలుగు ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు ఈ ప్రచారంలో యూట్యూబ్ చూసి మనం ఫేస్బుక్లు చూసి అదే ప్రచారంలో కొట్టుకొని పోయినాం నేను ఎలక్షన్లప్పుడు అప్పుడు అడిగినా రాహుల్ గాంధీ గారిని అడిగిన బీజేపీ నాయకత్వాన్ని అడిగినా పదేళ్లల్లో తెలంగాణ కంటే ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం భారతదేశంలో ఏదన్నా ఉంటే దమ్ముంటే చూపెట్టండి నేను పోటీ నుంచి తప్పుకుంటాను ఆ రోజు చెప్పినా ఈరోజు కూడా చెప్తా ఉన్నా పదేళ్లల్లో తెలంగాణ కంటే ఒక్క ఉద్యోగం ఎక్కువ ఇచ్చిన ఒక్క రాష్ట్రం ఉంటే రేపు ఈ టైం కల్లా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నర్సంపేటలోనే పెట్టిపోతా అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా